కొంతమందికి ఉన్నాయి ఆరోగ్యశ్రీ కార్డు. నాలుగవది జాబ్ కార్డు, కరువు పని కార్డు ఉందా? ఉందా? ఏమ్మా బాగుండవు తల్లి? ఎక్కడ ఇప్పుడు? కారిజాత ఏమైనా ప్రమోషన్ ఏమైనా వచ్చిందా? పాపయ్య గారు కూతురే కదమ్మా శ్రీనివాస్. అదేలే మన నివాస్ గారు వాళ్ళ అమ్మ. మీరు నివాస్తో కలిసి ఉన్నప్పుడు ఒక ఫోటో కావాలా? అవును, మీ నివాస్ గారి పేరు ఎందుకు వచ్చింది చెప్పలేదంటున్నాడు. బాగుందమ్మా. నాలుగు కార్డులు చెప్పా, ఐదోది ఓటర్ కార్డు. ఇప్పుడు చెప్పాలి మీరు 5 కార్డులు ఏంటి? ఏంటి తెలుసు కదా. నా కన్ఫ్యూజన్ ఒకటే, రవి భార్య ఎవరు, ఇది శ్రీనివాస్ భార్య అని కన్ఫ్యూజన్ అవుతుందా? ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది, నివాస్ వాళ్ళ అమ్మ అనగానే అర్థమైంది. బాగున్నా. నేను వాస్తవంగా అయితే మీ ఇంటికి వచ్చి ఫోన్ చేద్దాం చాలా రోజులు అయింది అనుకున్నా, పండగలో మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని. చెప్పండి, ఫస్ట్ కార్డు ఏంది?
మా అందరితో చేసుకుంటున్నారు సార్ మీరు, చాలా సంతోషం సార్. ఈ రోజుని మీరు మా ఊరు ఎంపిక చేసుకోవడం మా అందరి తరఫున మీ కృతజ్ఞతలు సార్. మీకు, మేడం గారికి, సార్కి, అందరికీ. ఎక్కడో సిటీలో ఉండేవాళ్ళు మీరంతా మా పల్లెలు ఎంచుకొని మా పొలాలకు వచ్చి మా కష్టాలు చూసి వాటిని తీరుస్తామని భరోసా ఇవ్వడం మాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది సార్. Thank you sir. మా అందరి తరఫున, మా గ్రామ, మా సెంటర్ తరఫున, అందరి తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
రైట్, మీకు కూడా మమ్మల్ని ఇంత ప్రేమగా చూస్తున్నందుకు మీకు కూడా thank you.
Sir తీసుకోండి సార్, కొంచెం కొంచెం రెండు రెండు
మీ అబ్బాయి ఫోటో పెట్టి హ్యాపీ సంక్రాంతి సార్ అని పెట్టారు సార్.
sir. Thank you
ఇప్పుడే ఇంటర్వ్యూ చేశాను.
ఉన్నదమ్మి
సరే చెప్పాలి కదా మీరు.
చెప్పండి, ఎందుకంటే వాళ్ళకి ఈ వయసులోనే వాళ్ళ మైండ్లో ఎగ్గాలి.
మళ్ళీ చెప్పండి, 5 కార్డులు ఏంటి?
Aarogyasri card,
first card, రెండవది, జాబ్ కార్డు. ఐదవది ఓటర్ కార్డు. ఓటర్ కార్డు 18 ఏళ్ళు నిండితే వస్తుంది. మిగతా కార్డులు ఎప్పుడైనా అంటే సభ్యుడు కానీ ఎలాగైనా ఉండొచ్చు. జాబ్ కార్డు అది మాత్రం 18 ఏళ్ళు దాటితే వస్తుంది. సరే, మీరు ఇప్పుడు సార్ మాట్లాడే ముందు ఒక విషయం ఏంటంటే, ఎంత ఇస్తున్నారు జీతం? 25,000. మరి ఇప్పుడు ఈ డిఎస్సీలు ఏదో పడుతున్నాయి కదా, రాస్తావా? అప్లై చేసావు, నోటిఫికేషన్ వస్తే రాస్తావా? ఆల్ the best, తప్పకుండా సెలెక్ట్ అవుతున్నావు అని చెప్తున్నా. గుర్తుపెట్టుకో, నీలాంటి వాళ్ళు నువ్వు కొంచెం అభివృద్ధి అయిన తర్వాత ఇట్లా ఫీజులు కట్టలేని వాళ్ళు ఉంటారు. అలాంటి పిల్లలు సహాయం చేయి. నీకు ఆ రోజు కూడా చెప్పాను, అన్ని రోజులు ఒకటే ఉండవమ్మా. నా పరిస్థితి కూడా ఎట్లుందంటే, ఒకప్పుడు కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెట్టేవాడిని. ఈరోజు నా దగ్గర ఖర్చు పెట్టేదానికి పరిస్థితి బాగాలేక ఇంకో సంస్థని తీసుకొస్తున్నాను అన్నమాట. అన్ని రోజులు ఒక రకంగా ఉండవు. నీలా అప్పుడు నేను ఇంకా నెక్స్ట్ కట్టిస్తా. నీలాంటి వాళ్ళకి దాదాపు 6,784 మంది పిల్లల్ని చదివించిన మా ఊరు కొండ వాళ్ళల్లో ఎంతమంది ఉన్నారో నీలాగా వాళ్ళందరినీ ఒక రోజు కలెక్ట్ చేసి మీకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు సహాయం చేస్తూ వచ్చారని, వాళ్ళు ఇంకొకరు సహాయం చేస్తూ వచ్చారు.
ప్రస్తుతం అభివృద్ధి అంటే అదే. ఇప్పుడు బయట వాళ్ళు సపోర్ట్ చేయరు కదా మనకి.
చేయరు కదా.
మన గ్రామాల్లో ఎవరైతే ఎదుగుతామో మనమే సపోర్ట్ చేసుకోవాలి వేరే వాళ్ళు.
మొన్న ఒక ఊరికి వెళ్ళా, మన మహేష్ గారితో. అక్కడ సరే ఇట్లే ఒక అమ్మాయికి ఫీజుకి డబ్బులు కట్టి, ఆ అమ్మాయికి అగ్రికల్చర్ ఆఫీసర్ అంట. అది పాత వీడియోలు అప్పుడప్పుడు చూస్తుంటారు. ఒక సపోర్ట్ చేసిన వీడియో ఒకటి ఉంది. ఆ పిల్లలందరినీ కలెక్ట్ చేయాలి. వాళ్ళందరినీ ఒక వాట్సాప్ గ్రూప్ లాగా క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసి ఆ గ్రూప్లో ఎవరైనా ఇట్లాంటి పిల్లలు ఉంటే
కరెంట్ సార్, కరెంట్ కొంచెం ప్రోగ్రెస్ ఫస్ట్లో వచ్చినారు సార్. తర్వాత మేము చలానా అవి కడతాము అని చెప్పేసి చెప్పినాము. ఆ తర్వాత వాళ్ళు కూడా సరే కట్టండి అన్నారు. ఆ తర్వాత మళ్ళా
ఇక్కడ వరకు చాలా ఇంకా అటు పోతే ఇంకా ఉన్నాయండి. మొత్తం ఎన్ని ఎకరాలు పట్టాలు వచ్చింది?
43.
ఎకరాలు
ఇంకొక 20 ఎకరాలకి
20 ఎకరాలు రావాలి.
ఇంకో ఆ యాప్ చెట్టు ఉంది కదా సార్, ఆ యాప్ చెట్టు అవతల
కానీ వీళ్ళు పండించుకుంటున్నారు, దానికి ఏం అబ్జెక్షన్ చేయటం లేదు.
మొత్తం ఎక్కడ బీడు లేదు సార్ మొత్తం ప్రతి సంవత్సరం.
తర్వాత వీళ్ళదంతా 1Bలోకి ఎక్కించాల. అదొకటి ఫారెస్ట్ రైట్స్ కింద ఇచ్చారు.
ఇవన్నీ 43 ఎకరాలు వచ్చిన పట్టాలకి 1B లేకపోవడం వల్ల మనం బ్యాంక్ నుండి వస్తాయి కదా సార్ క్రాప్ లోన్ ఫెసిలిటీస్, అవి పొందలేకపోతున్నాం సార్.
ఇప్పుడు పిఎం కిసాన్ నిధి కానీ అవేం రావు.
అది రైతు భరోసా ఇస్తున్నారు సార్. ROFR కి ఒక ప్రొవిజన్ పెట్టున్నారు సార్, దానిలో మనకి అది మాత్రం ఆ బెనిఫిట్ అయితే.
ఏం పేరు నీ పేరా? నివాస్. నివాస్ అని నీకు ఎందుకు పెట్టారు పేరు చెప్పు, తెలుసా నీకు? ఎప్పుడైనా చెప్పారా? మీ నాన్న చెప్పారా? చెప్పలేదా? నేను చెప్తా ఈయన. నివాస్ సార్ అని ఒక సబ్ కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు ఇక్కడ గూడూరులో. ఆయన మీ ఊరికి మీ పెద్దోళ్ళందరికి కూడా ఈ అటవీ భూముల హక్కుల చట్టం కింద పొలాలు ఇచ్చిల్లా పట్టాలు ఇచ్చారు కదా, తెలుసా? అది తెలుసు కదా. అవన్నీ ఆయన చేశారనమాట. మీ తాత ఏం పేరు? మీ తాత పేరా? బండి పాపయ్య. ఆయన తిరిగి ఇవన్నీ చేయించినాడు. అప్పుడు మీ నాన్న ఏంటంటే ఆయన చేసిన పనికి కృతజ్ఞతగా నీ పేరు నివాస్ అని పెట్టారు. నేను గుర్తున్నానా మీకు వెనకాల? పాప నీకు గుర్తున్నానా? నువ్వు చిన్న పిల్లోడి అప్పుడు. ఇప్పుడు అర్థమైందా నీ పేరు ఎందుకు పెట్టారో? ఎవరన్నా అడిగితే ఏం చెప్తావా? నమస్తే అమ్మ, బాగుండవా? ఏమండి ఈ అబ్బాయి పేరు నివాస్ అని ఎందుకు వచ్చింది చెప్పలేదు అంటున్నా వీడికి.
చెప్పలేదా?
ఇప్పుడు చెప్పా నేను.
ఈ అబ్బాయి
నివాస్
ఆయన పేరు గుర్తు.
నీ కలెక్టర్ పేరు నీది. ఏమవుతావు పెద్దగా అయిన తర్వాత? కలెక్టర్ అవుతావా? Very good.
అవుతావా? సరే, ఆయన పేరు నిలబెట్టాలి, నువ్వు పెద్దోడివి.
బాగున్నాను సార్.
ఏం పేరు నీ పేరా?
వెంకటేశ్వర్లు సార్.
వెంకటేశ్వర్లు. ఈ గొర్రెలన్నీ నీయేనా?
ఉన్నాయి సార్.
నేను చాలా రోజుల తర్వాత వచ్చిన, పాపయ్య గారు ఉన్నప్పుడు వచ్చిన.
అవును సార్, తెలుసు సార్. వచ్చి వచ్చింది సార్.
నీకు పట్టా వచ్చిందా? సరే మంచిది. ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
30 గొర్రెలు ఉన్నాయి సార్.
మీ ఇంటి పూర్తి పేరు చెప్పు, ఇంటి పేరుతో కూడా.
బండి.
బండి. పాపయ్య వాళ్ళు ఇంటి పేరే బండి వెంకటేశ్వర్లు.
అవును, బండి వెంకటేశ్వర.
సరే, ఈ నిజమే. ఇప్పుడు ఈ దీనికి ఏమైనా గవర్నమెంట్ సహాయం చేసిందా ఈ గొర్రెలకి?
లేదు సార్, లేదు లేదు, నేనే సొంతంగా.
నువ్వే సొంతంగా, అంటే ఆ పొలం మీద, అంటే అప్పుడు నివాస్ సార్ పట్టాలు ఇచ్చారు మీకు ఆ సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు.
అవును సార్, అవునవును.
ఆ పట్టాలు ఇచ్చిన తర్వాత ఆ భూమిలో వచ్చిన మిగిలిన డబ్బులతో ఈ గొర్రెలు కొనుక్కున్నావు.
ఈ గొర్రెలు
కొనుక్కొని ఎన్ని గొర్రెలు సాకుతున్నావు?
30 గొర్రెలు చేస్తున్నాం సార్.
ఫస్ట్ ఎన్ని కొన్నావా?
అంటే 30 కొన్నది.
30 కొన్నావు. మరి పిల్లలు?
30 పిల్లలు వచ్చి ఇంటికాడ ఒక 20 పిల్లలు ఉన్నాయి, సన్న పిల్లలు, గొర్రెలతో కూడా రాలే.
20 పిల్లలు ఉన్నాయి.
ఒకటి.
వాటికి ఆకు, గడ్డి అది
నేను సార్కి పంపిద్దాం వీడియో అని, నివాస్ సార్కి.
అట్లా.
ఆయన పుణ్యమే కదా. ఆ బావిలోడు ఇచ్చినాడు.
అవును సార్. అవునవును.
తర్వాత ఈ పొలాలన్నీ అందరికి పట్టాలు ఇచ్చాడు, 43 ఎకరాలు.
అవును సార్.
నేను నాదేముందిలే కానీ ఆయన మహానుభావుడు.
అవునవునులే. అవును సార్, నిజమే సార్.
ఉన్న కొద్ది కాలంలోనే చాలా మందికి సహాయం చేసినాడు.
చేసినాడు సార్.
సరే, ఇంకా గవర్నమెంట్ నుంచి కానీ ఇంకేదన్నా నీకు ఇంకా ఎక్కువ కానీ ఇస్తే మేపగలవా గొర్రెలు?
మేపుకుంటా సార్, మేపుకునే శక్తి ఉంది సార్.
చేసుకుంటావా?
నాకు మేపుకునే శక్తి ఉంది.
శక్తి ఉంది. అంతా అడివే కాబట్టి ఎన్ని అంటే గవర్నమెంట్ నుంచి ఎన్ని గొర్రెలు ఇస్తే మేపుకోగలవు?
అడిగే సార్. ఎన్ని 30 గొర్రెలు ఇచ్చినా చాలు సార్, ఇద్దరు ఉన్నాం.
ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఉన్నాం.
ఇంకో 30 ఇస్తే ఇంకా ఎక్కువ చేసి వ్యాపారం చేస్తావు.
చేస్తాం సార్.
సంతోషం అయ్యా.
సంతోషం.
ఇట్లా అందరూ బాగుంటే చూడాలని నా ఇది. ఏదో కొద్ది కాలం సహాయం చేశాము, ఆ సహాయం చేసిన దాన్ని ఇంకొంచెం డెవలప్ చేసుకునే వాళ్ళని చూస్తే ఆనందం వేస్తుంది.
అవును సార్.
కొంతమంది అమ్ముకుంటారు, మళ్ళా ఉత్త చేతులతో ఉంటారు.
అట్లా అట్లా ఏం లేదు సార్.
సంతోషం వెంకటేశ్వర్ల.
సరే సరే.
ఊళ్ళోకి పోతున్నాం, కూర్చొని మాట్లాడతాం.
సరే సార్.
పేరు పెట్టుకున్నావు, కలెక్టర్ గారి పేరు. మీ నాన్న ఎందుకు పెట్టాడంటే మీ ఊరికి మంచి చేశాడు కాబట్టి ఆయన పెట్టాడు. నువ్వు పెద్దోడివి అయ్యి అలాగే కలెక్టర్ అయ్యి నేను రావాలా బతుకుండి నీ దగ్గరకు వచ్చి, అప్పుడు నిన్ను ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే నాకు అట్లా మా ఊరికి ఒక ఆయన కలెక్టర్ గారు మాకు సహాయం చేశారు, అందుకని ఆయన పేరు పెట్టారు మా అమ్మ నాయన అని చెప్పాలి ఇంటర్వ్యూలో. అది చూడాలి నేను, సరేనా? Right, very good.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు అవుతావా?
అవుతావా?